అలసిన వానిని ఊరడించు మాటలు. సహోదరుడు భక్త సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, జనవరి 2. మీ దినములను మీ సంతతి వారి దినములను భూమికి పైగా ఆకాశము నిలుచునంత కాలము విస్తరించును అని ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 21వ వచనములో మనము చదువుతాము. మనము ప్రభువుకు లోబడిన ఎడల ప్రతి విధమైన అన్యదేవత నుండి దూరపరచి సంవత్సరారంభము నుండి సంవత్సరాంతము వరకు ఆయన మనకు సమస్తమును సమృద్ధిగా దయచేయును అని ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 12వ వచనములో మనము చదువుతాము. అనారోగ్యతలో లేక దారిద్రతలో నీకు కావలసినదంతయు ఆయన నీకు ఇచ్చును. ఒకవేళ అంత త్వరగా కాదు గాని అంత ఆలస్యముగా కూడా కాకపోవచ్చును. ఒకవేళ అంత ఎక్కువగా కూడా కాదు గాని మరీ అంత తక్కువగా కూడా కాకపోవచ్చును. ప్రభువు ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు గాని వారి పశువులకు కూడా సమృద్ధిగా ఇచ్చేదనని ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 15వ వచనములో వాగ్దానము చేసింది. దీని అర్థమేమనగా, మనము దేనిని గురించి కలవరపడనక్కరలేదు. పైకి కనబడు మన అక్కరలను మాత్రమే కాదు గాని తెలియని మన చిన్న అక్కరలను కూడా ప్రభువు తీర్చును. తరువాత వారు ఏమాత్రమును మోసపోకూడదని ఆయన వారిని హెచ్చరించెను. ప్రజలు వర్ధిల్లి వారి ఆదాయము హెచ్చైన పిమ్మట ప్రభువు నుండి వైదొలిగిపోయిన వారిని అనేకులను నేను చూచి తిని. ఒకప్పుడు వారు ఎంతో ఆసక్తిగా ఉండిరి, గాని ఇప్పుడు వారు ఎంతో చల్లారిపోయిరి. వారు అక్కర్లోనున్నప్పుడు కూడికలకు క్రమముగా వచ్చి పదే పదే ప్రార్థించమని కోరుదురు. అయితే ఇప్పుడు ప్రార్థనకు జవాబుగా వారి అక్కరలు తీర్చబడిన గనుక వారిలో అనేకులను అంతగా మనము చూడము. ఆదివారములలో కూడా అంతే, వారు నిజముగా వర్ధిల్లుట చేత మోసగించబడిరి. కావున మీలో ఎవరైతే వర్ధిల్లిరో వారు మీ ప్రార్థనా సమయమును తక్కువ చేయవద్దనియు, దేవుని మందిరమునకు ఎంత మాత్రమును దూరము కావద్దనియు మిమ్ములను హెచ్చరించుచున్నాను. కొంతమందికి తమ దశమ భాగములు క్రమముగా ప్రభువునకు ఇచ్చు అలవాటు కలదు. అయితే ఇప్పుడు వారి ఆదాయము పెరిగినది గనుక ఇంత ఎక్కువ దశమ భాగము ఎలాగూ ఇచ్చేదను, ఇది ఎంత పెద్ద మొత్తము కదా అని ఆశ్చర్యపడుదురు. మనము దేవుని భాగమును ఆయనకు ఇచ్చుటలో తప్పిపోయినప్పుడు నిజముగా మనము దేవుని యొద్ద దొంగిలిన వారమగుదుము అని మలాకి 3వ అధ్యాయము 8-10 వచనములలో చదువుతాము. అంతేకాకుండా దేవుని సమయమును కూడా దొంగిలించకుము. ఒకవేళ నీవు వివాహము కాకమునుపు ప్రార్థనలో గంటల కొలది సమయమును గడుపుచుండవచ్చును. అయితే ఇప్పుడు వివాహమైన తరువాత ఆయన యొద్ద గడుపుటకు నీకు సమయమే ఉండదు. ఈ విధమైన దొంగతనము నిన్ను ఆత్మీయముగా ఎండిపోయిన స్థితికి తెచ్చును. నీవు దేవుని హెచ్చరికను తీసుకుని ఈ లోకపు ఆకర్షణల చేత మోసపరచబడకుండా చూచుకుని ఎడల ఆయన నిన్ను బహుగా ఆశీర్వదించును. ద్వితీయోపదేశకాండం 11:18లో ఇశ్రాయేలు ప్రజలకు ఇవ్వబడిన ఉపదేశములు నుండి మనము అనేక విలువైన పాఠములను నేర్చుకొనవచ్చును. వారు ఆయన మాటలను హృదయములోను మనసులోనూ ఉంచుకొనవలెనని కోరబడిరి. మనము కూడా మన హృదయములలో దేవుని వాక్యమును సమృద్ధిగా నివసింపనీయవలెను అని కొలస్సి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనములో చదువుతాము. వారు వాటిని చేతుల మీద సూచనలుగా కట్టుకొనవలెను. మనము కూడా ఎక్కడికి వెళ్ళినను మన బైబిలును తీసుకుని వెళ్ళవలెను. దేవుని మాటలు వారి కన్నుల నడుమ బాసికములుగా ఉండవలెను. అలాగే మనము కూడా దేవుని వాగ్దానములను ఎల్లప్పుడూ మన ముందు ఉంచుకొని మన అనుదిన అక్కరలన్నిటి నిమిత్తము వాటిని కోరుకొనవలెను. వారు దేవుని వాక్యమును తమ పిల్లలకు అభ్యసింపజేయవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవను నడుచున్నప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచున్నప్పుడును వాటిని గూర్చి మాట్లాడవలెను అని ద్వితీయోపదేశకాండము 6వ అధ్యాయము 7వ వచనములో చదువుతాము. మనము కూడా అలాగే చేయవలెను. మనము ఈ విషయములన్నిటిలో దేవునికి లోబడిన ఎడల మన దినములను విస్తరింపజేసి భూమి మీద పరలోక అనుభూతి గల దినములను ఇచ్చేదనని ద్వితీయోపదేశకాండము 11వ అధ్యాయము 21వ వచనములో ప్రభువు వాగ్దానము చేయుచున్నాడు. ఈ వాగ్దానములన్నీ సంవత్సరమంతయు కేవలము ఆదివారములలో మాత్రమే కాదు గాని వారములోని ప్రతి దినము మన అనుభవముగా ఉండును. దేవుని కృప పరలోకము నుండి మనపై కుమ్మరించబడును. Praise the Lord.